దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు. అంతా క్షేమముగాను, సంతోషముగాను, సమాధానముగాను ఉన్నారా? అనుదినము ప్రభువుతో ఏకాంత ప్రార్థన, సంఘముతో సహవాస ప్రార్థన, కుటుంబముతో ఐక్యత కలిగినటువంటి ప్రార్థన మీరు చేసుకోగలుగుతున్నారా? నేనైతే నమ్ముతున్నాను మీరు ఖచ్చితంగా అలాగూ ప్రార్థన చేస్తున్నారు అని. ప్రియ దేవుని సంగమా, యోబు గ్రంథము 13వ అధ్యాయంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉంటుంది. అయితే ఆయన ఏక మనస్సు గలవాడై ఉన్నాడు, ఆయనను మార్చగలవారు ఎవరు? ఆయన ఏది చేయాలని ఉద్దేశించునో అదే చేయును అనే ఒక మాట. ఎవరు ఆయన? మనము నిత్యము ప్రార్థించేటువంటి మన ప్రభువు. మనము అనేకమైన విషయాల గురించి ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎందుకంటే మన జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్యలు, శోధనలు, అక్కర్లు, వ్యాధి బాధలు, కుటుంబపరమైనటువంటి విషయాలు, పిల్లల భవిష్యత్తును గురించినటువంటి విషయాలు, భర్తతో, భార్యతో, కుటుంబంతో ఎదురయ్యేటువంటి కొన్ని పరిణామాలు, సమాజంలో ఎదుర్కొనేటువంటి పరిస్థితులు. కాబట్టి అనేకమైనటువంటి సమస్యలు, శోధనలు మన జీవితంలో తరచూ మనం ఎదుర్కొంటూ ఉంటాం. కాబట్టి మన యొక్క సమస్యల గురించి, మన అవసరతల గురించి, ఇంకా అనేకుల యొక్క మార్పు కొరకు కూడా మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే కొన్ని సందర్భాలలో మనం చేసేటువంటి ప్రార్థనకు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదురుపడుతూ ఉంటాయి. మనము ఒకటి తలంచితే ప్రభు మరొకటి చేస్తూ ఉంటాడు. మనము ఇది కావాలి అంటే ప్రభు వేరొకటి అనుగ్రహిస్తూ ఉంటాడు. అప్పుడు అనిపిస్తుంది, ఏంటి నేను ఇంతకాలము దీనికోసం ప్రార్థన చేస్తే దేవుడు ఇది కాకుండా మరొకటి చేశాడు అని. అవును ప్రియులారా, దేవుని ఉద్దేశములు, దేవుని సంకల్పములు, దేవుని ఆలోచనలు చాలా గొప్పవి. యెషయా గ్రంథంలో రాయబడినటువంటి మాట, మీ ఆలోచనల కంటే నా ఆలోచనలు, మీ తలంపుల కంటే నా తలంపులు చాలా ఉన్నతమైనవి. నా ఆలోచనలు మీ ఆలోచనల వంటివి కావు అంటాడు. భూమికి ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో, భూమి నుంచి ఆకాశాన్ని చేరుకోవటానికి ఎవరికి కూడా సాధ్యపడనటువంటి పరిస్థితి. ఆకాశం యొక్క వైశాల్యత, ఆకాశం యొక్క ఎత్తు కొలుచుట అసాధ్యం. ఈ విశ్వములో శాస్త్రవేత్తలు ఎన్నో ప్రయోగాలు చేసిన విశ్వంలో ఉన్నటువంటి గ్రహాలను కనుగొన్నారే తప్ప విశ్వం యొక్క ఆఖరి అంచుకు అనగా ఆకాశమునకు చేరిన వారు ఎవరు కూడా లేరు. ఇది దేవుని సృష్టిలో ఒక భాగం. దేవుని సృష్టిలో ఒక భాగమైన ఆకాశమును మనం చేరలేకపోతున్నామంటే అంతకంటే ఎత్తుగా ఊహకు అందనిటువంటి ఆలోచనలు దేవునికి ఉన్నప్పుడు అవి మనకు ఎలా అర్థమవుతాయి? కానీ మన ప్రభు చాలా గొప్పవాడు. అలాంటి ఉన్నతమైనటువంటి తన ఉద్దేశాలు, తన ఆలోచనలు మనకు ప్రత్యక్షమగాలి అని ప్రభు కోరుకుంటూ ఒక మాట అంటాడు. యెహోవా యొక్క భక్తులకు ఆయన మర్మము తెలిసే ఉన్నది అంటాడు. ఆయన యందు భయభక్తులు గలవారికి వారు కోరుకొనవలసిన మార్గము ఆయన వారికి బోధిస్తాడు అంటాడు. మరొక చోట కీర్తనలో అంటాడు, నేను నీకు ఉపదేశము చేసేదను, నీకు ఆలోచన చెప్పేదను, నీవు నడవవలసిన త్రోవలో నిన్ను నడిపించేదను అంటాడు. యిర్మీయా గ్రంథంలో అంటాడు, నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహించలేని గొప్ప సంగతులు, గూఢమైన భావములు నేను నీకు తెలియపరుస్తాను అంటాడు. అబ్బా, ఎంత గొప్ప దేవుడండి! మన ఊహకు అందని విషయాల గురించి ఆయన మనకు ఉపదేశం చేసే దేవుడై ఉన్నాడు. ప్రవక్తలు ప్రవచించారు, దానియేలు భక్తుడు, అలాగే ప్రకటన గ్రంథం రాసినటువంటి యోహాను భక్తుడు, వీళ్ళు పరలోకంలో జరుగుతున్నటువంటి కార్యముల గురించి, రాబోయే కాలంలో జరగబోయేటువంటి రాజ్య పరిపాలన గురించి, దేవుని రాకడ గురించి ఎంత క్షుణ్ణముగా, ఎంత వివరంగా రాశారో తెలుసా? ఎవరు బయలుపరిచారండి ఇవి? వారు డైరెక్ట్గా వెళ్ళి చూసి వచ్చారా? లేదు, ప్రభు వారికి ప్రత్యక్షపరిచాడు. వారికి ప్రత్యక్షపరిచిన దేవుడు మనకును ప్రత్యక్షపరుస్తాడు. కనుక ఏ విషయంలో కూడా మీరు చింతించక ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియపరచుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును అని ఫిలిప్పీ పత్రికలో రాయబడి ఉన్నది. గనుక ప్రియ సంఘమా, దేవుని బిడ్డలారా, ఏ విషయంలో మీరు చింతించొద్దు. దేవుడు నా మనవి ఆలకించట్లేదు అని అనుకోవద్దు. నేను అడిగిన దానికి వ్యతిరేకమైనటువంటి దిశలో కార్యాలు జరుగుతున్నాయని నీవు అనుకోవద్దు. నీ మేలు కోరిన స్నేహితుడు నీకు ఏ సమయానికి ఏది ఇవ్వాలో ఖచ్చితంగా అది ఆయన ఇస్తాడు. మనము చెడ్డవారమై ఉండి మన పిల్లలకు మంచి ఈవులను ఎరిగి ఈయనెరిగి ఉంటేమే, పరలోకపు తండ్రి అంతకంటే శ్రేష్ఠుడు గనక తన పిల్లలకు ఏవి శ్రేష్టమైనవో అవి నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, నీకు స్తోత్రాలు. నీవు ఏక మనస్సు కలిగిన దేవుడవని, నీవు చేయదలిచిన దానిని నిశ్చయముగా చేయగలవని, నీవు నిర్ణయించిన దానిని మార్చగలిగిన వారు ఈ లోకంలో ఎవరు కూడా లేరని ఒక సత్యాన్ని మేము తెలుసుకున్నాం.
మేము అనుదినము చేసే ప్రార్థనలు, మా ప్రార్థన అవసరతలన్నీ నీవు ఎరిగిన దేవుడవు గనక నీవు నీ చిత్తానుసారముగా మా అవసరతలు తీరుస్తూ మేము అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే గొప్ప కార్యాలు చేసే దేవుడవు నీవై ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు. ఇదిగో నీ చిత్తానుసారముగా ప్రవర్తించడం మాకు నేర్పించుము. గూఢార్థమైనటువంటి భావములు, మర్మములను మాకు బయలుపరచుము. నీ సంకల్పం చొప్పున మమ్మలను ముందుకు నడిపించుము. విశ్వాసమును స్థిరపరచి బలపరచుము. మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. Amen. God bless you. Amen.